Hello everyone, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి అండి. ఇంతకీ వీడియోలో విషయం ఏంటిదో చెప్పలేదు కదా. ఈరోజు విషయం ఏంటిదంటే నా డే రొటీనే అన్నమాట. కాకపోతే ఇందులోనే మీషో ఐటమ్స్ కొన్ని వచ్చినాయి, అవి కూడా ఇలాగలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి ఖచ్చితంగా. ఇక్కడైతే ఫస్ట్ లేవగానే కొంచెం టీ తాగేసేసి టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్కి పూరి అండి. ఈరోజు పూరి చేసేసుకొని అందులో ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా పూరి పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టేశాను. పిండికి రెస్ట్ ఇస్తే పూరీలు బాగా పొంగుతా వస్తాయి కదా అని కలిపేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఆలు కుర్మాకి రెడీ చేసేస్తున్నాను. ఇందులో అయితే ఆనియన్స్ అయితే వేయలేదు, ఆనియన్స్ ఇంట్లో లేవు ప్రజెంటు. ఆనియన్స్ వేయకుండానే పచ్చిమిర్చి వేసేసేసి ఆలును ఉడకబెట్టేసేసి చేశానన్నమాట. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా వచ్చింది కర్రీ. ఎట్లుంటుందో అనుకున్నా ఆనియన్స్ లేవు కదా అని, కాకపోతే బాగానే వచ్చింది. అందులో మంచిగా శనగపిండి వాటర్లో కలిపేసుకొని వేసాను కదా, మంచిగా చిక్కగా వచ్చిందన్నమాట. నాకెందుకో పూరీ చేసేటప్పుడు ఆలు కుర్మానే ఎక్కువ టేస్ట్ ఇస్తుంది అని అనిపిస్తుంది ఎప్పుడైనా సరే. యాక్చువల్గా పప్పు తింటారు చాలామంది, నాకైతే ఆలు కుర్మానే ఇష్టం అన్నమాట. పూరి అండ్ ఆలు కుర్మా కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది కదా, నాకైతే ఆ కాంబినేషన్ అంటే అంతే ఇక <laughs> పిచ్ అన్నమాట, అంత ఇష్టము. ఇక్కడికి వచ్చేసేసి ఆలు కుర్మా అయితే అయిపోవచ్చింది. అది కాకుండా బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హోటల్స్లలో కూడా నేను ఎక్కువ పూరీనే ట్రై చేస్తా. పూరి, దోశ ఇలాంటిదే తింటా. యాక్చువల్గా ఇడ్లీలు కొంచెం తక్కువ అన్నమాట, కానీ ఇడ్లీ తింటేనే హెల్దీ. అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్స్ కూడా తీసుకోవాలి కదా. ఈ మధ్య అసలు టిఫిన్సే తక్కువైపోతున్నాయి ఇంట్లో, పిల్లలు ఉండట్లేరు కదా.
ఇక్కడికి వచ్చేసేసి పూరి చూడండి ఎట్లా మంచిగా పొంగుతుందో. పూరి పిండిలో బొంబాయి రవ్వ కూడా కొంచెం వేసుకున్నానండి. బొంబాయి రవ్వ, గోధుమ పిండి అండ్ చక్కెర అన్నమాట. అన్నీ వేసేసేసి అందులో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అట్లా కలిపేసుకుంటే ఇలా పొంగుతూ వస్తుంది పూరి. ఇట్లా పొంగినప్పుడు తినేదానికన్నా ఇట్లా పొంగినప్పుడు కొంచెం కడుపు నిండినట్టు అనిపిస్తుంది, చాలా సాటిస్ఫై అనిపిస్తుంది అన్నమాట. ఓ 5 6 చేసుకున్నాము నా కోసమును మా వారి కోసము. చూసారా ఎంత మంచిగా పొంగుతా వచ్చినాయో. ఇలా ఉంటేనే నాకు తినబుద్ధి అవుతుంది పూరీలు. ఇక ఈ రోజుకి లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు అసలు, ఎందుకంటే నిన్న వండిన అన్నం అట్లనే ఉంది, వేస్ట్ చేయొద్దు కదా. అండ్ పచ్చళ్ళు కూడా ఉన్నాయి, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, వాటితోనే కానిచ్చేద్దామని లంచ్కి అయితే ప్రిపేర్ చేయలేదు.
మీషో నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించాను అన్నాను కదా, కొన్ని ఇంతకుముందు లాగలో కొన్ని వచ్చినాయి, కొన్ని పెట్టాను. ఇప్పుడైతే మిగతాయి కూడా వచ్చేసినాయి, చూపిద్దామని బ్యాగ్లోకి అయితే వచ్చాను అనమాట. చూసేద్దాం మరి ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇక్కడైతే వాయిస్ అయితే డైరెక్ట్ వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి, అందుకే నేను వాయిస్ ఓవర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ సరిగా వినపడట్లేదు యాక్చువల్గా, అందుకే అన్నమాట. ఇవైతే మీషో నుంచి వచ్చిన మిగతా ఐటమ్స్ అన్నమాట. నేను ఇంతకుముందు లాగ్లో చెప్పాను కదా, అంతకుముందు కొన్ని ఐటమ్స్ చూపించాను. ఇవి అవి ఒకేసారి ఆర్డర్ పెట్టాను, కానీ ఇవి కొంచెం లేటుగా వచ్చాయి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మిగతా ఐటమ్స్ కూడా చూపిస్తా అన్నాను కదా అని షేర్ చేసుకున్నాను. శ్రావణ మాసానికి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. చాలా అంటే చాలా క్యూట్గా వచ్చినాయి. అన్నీ ఓపెన్ చేసి పెట్టానులేండి, కాకపోతే రిటర్న్స్ ఉంటే మళ్ళీ పంపించాలి కదా. వచ్చి చాలా రోజులైంది, నేనే ఇక లాగ్కి కుదరట్లేదని ఇక అట్లనే పెట్టా ఓపెన్ చేసేసి. ఇక్కడైతే లక్ష్మీదేవి విగ్రహం అన్నమాట. చాలా మంచిగుంది, క్యూట్గా ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది అన్నమాట ఆ విగ్రహం చూస్తే. చూసారా ఎంత బాగుందో, మంచిగా పూజకి మంచిగా పనికొస్తుంది. అదైతే పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఎలిఫెంట్స్ అన్నమాట. అమ్మవారి దగ్గర ఎలిఫెంట్స్ ఖచ్చితంగా ఉండాలంట, లక్ష్మీదేవి దగ్గర.
అందుకే ఎలిఫెంట్స్ కూడా ఆర్డర్ పెట్టాను. వ్రతానికి అమ్మవారి ముందు పెట్టడానికి పనికొస్తాయి కదా అని ఇవి కూడా తెప్పించాను అన్నమాట. చూసారా, చూడ్డానికి చిన్నగా ఉన్నాయిలేండి, కానీ చాలా బాగున్నాయి. పూజకి ఇంత మాత్రం చాలండి. మరీ హెవీగా తెప్పించేసి మరీ హెవీగా కాకుండా చిన్న చిన్న ఇంట్లో పెట్టేసుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతాయి. మరీ పెద్ద పెద్దవి ఉన్నా కూడా మళ్ళీ ఇంట్లో పెట్టేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇవైతే మంచిగా చిన్న పూజ గది ఉన్నా కూడా సరిపోతుంది. కొంచెము 2 ర్యాక్లు 3 ర్యాక్లు పూజ గదులు ఉన్న వాళ్ళకి ఇవైతే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటిదంటే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ఫేస్ అన్నమాట. ఇదైతే యాక్చువల్గా నేను కొంచెం పెద్దగా వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కాకపోతే చిన్నగానే వచ్చింది. అయినా మంచిగుంది అమ్మవారి ఫేస్ అయితే చాలా కళగా అనిపించింది నాకు తీసి చూడగానే. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసేసి ఈ ఐటమ్స్ అయితే అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి కానీ కొంచెం పర్లేదండి. ప్రైజ్ని బట్టి ఉంటాయి ఆ ఐటమ్స్. ఎంత ప్రైజ్లో ఆర్డర్ ఇస్తే ఆ ప్రైజ్లో ఆ వస్తువులు వస్తాయి, అంతే కదా మరి. ఇక్కడికి వచ్చేసేసి ఇదైతే తులసి చెట్టు దగ్గర దీపం పెట్టడానికి తీసుకున్నాను అన్నమాట. బయట తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేటప్పుడు కొంచెం గాలికి దీపం పోకుండా ఉంటుంది కదా, అందుకే గ్లాస్ ఉండదు కదా పైన దీపం మీద పెట్టుకోవడానికి. ఆ సెట్టే వచ్చిందన్నమాట. ఆ సెట్ కూడా ఆర్డర్ పెట్టాను తులసిమాత దగ్గర పెట్టడానికి. చాలా క్యూట్గా ఉన్నాయి ఐటమ్స్ అయితే, చూడ్డానికి చాలా లవ్లీగా ఉన్నాయి. ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ అయితే ప్లాస్టిక్ ఫ్లవర్స్ చూడ్డానికి చాలా ముద్దుగున్నాయి కదా. మనము జడలో కూడా పెట్టుకోవచ్చు ఇవి. యాక్చువల్గా నేను జడలో పెట్టుకోవడానికని తెప్పియలేదు, దేవుని ఫోటోలకి బాగుంటుందని తెప్పించాను అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవైతే. నేను ప్లాస్టిక్ ఫ్లవర్స్ మళ్ళీ ఎట్లుంటాయో ఏంటో అనుకున్నా కానీ బాగున్నాయి. పూజకి మాత్రం మంచిగా పనికొస్తాయి అవి. ఇవైతే బ్యాక్ డ్రాప్ అండి.
ఏమైనా వినాయకుని విగ్రహం పెట్టినప్పుడైనా, అమ్మవారి విగ్రహం పెట్టినప్పుడైనా వెనక సైడ్ కొంచెం డెకరేట్ చేయడానికని అవి హ్యాంగింగ్స్ ఇట్లా తగిలిచ్చేయి అన్నమాట. చాలా మంచిగా వచ్చినాయి, చిన్న చిన్నవి. మనం ఒక కర్టన్ లాంటిది, ఒక షారీ లాంటిది ఏమైనా పెట్టేసుకొని దానికైనా పిన్నిస్ పెట్టేసేసి తగిలిచ్చేసేయచ్చు. ఇక్కడికి వచ్చేసేసి బ్లౌజెస్ వాయినాలకి ఇవ్వడానికి బ్లౌజెస్ అయితే కావాలి కదా, రేపు వ్రతం చేసేటప్పుడని తెప్పించాను. దాదాపు 12 బ్లౌజ్ పీసెస్ వచ్చినాయి అనుకుంటా. క్లాత్లు కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి. నేను యాక్చువల్గా క్లాత్ ఎట్లా వస్తుందో అని డౌట్ పడ్డా కానీ చాలా మంచిగా వచ్చినాయండి. అవి ఏమో బ్లౌజెస్ ప్లెయిన్, అవి క్లాత్లు అన్నమాట. ఇవి వచ్చేసి ఏమంటారు అది బెనారస్ బ్లౌజెస్ పీసెస్ అన్నమాట. బెనారస్ బ్లౌజ్ పీసెస్ ఇవి కూడా 10 12 వచ్చినాయండి. చాలా మంచిగా వచ్చినాయి. మల్టీ కలర్స్ అన్నమాట, రకరకాల కలర్స్ వచ్చినాయి. Yellow, sky blue and pink అన్ని రకాలు వచ్చినాయి. దాదాపు మీటర్ ఉన్నాయి బ్లౌజ్ పీసెస్. నాకు చాలా నచ్చినాయి. అవైతే నేను యాక్చువల్గా జాకెట్లు కుట్టించుకోవడానికి పనికొస్తాయి కదా అని అవి కూడా వీటితో పాటు ఆఫర్లో ఉండే అవి కూడా తెప్పించాను అన్నమాట. ఈ జ్యువెలరీ ఐటమ్ అయితే అమ్మవారికని తెప్పించాను. అమ్మవారికి జ్యువెలరీ పెట్టడానికి బాగుంటుంది కదా అని తెప్పించాను అన్నమాట. మంచిగా వచ్చినాయి. ఆ హారము అండ్ దాంతోపాటు చిన్నది వచ్చింది, చిన్న నెక్లెస్ లాంటిది వచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దాంతోపాటు వచ్చినాయి. ఆ మూడు కలిపి ఒక సెట్ వచ్చింది అన్నమాట. లుక్ బాగుంది ఆ చైన్ది, నాకైతే నచ్చినాయి జ్యువెలరీస్ కూడా. ఇక్కడికి వచ్చేసేసి అవి మొత్తం అయిపోయిన తర్వాత ఇవే హుక్స్, వాల్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి తగిలిచ్చే హుక్స్, అవి కూడా మన ఇంట్లో పనికొస్తాయని తెప్పించాను. టైల్స్కి పెట్టుకోవచ్చు ఇవి. రేపు బ్యాక్ డ్రాప్ పెట్టడానికి పనికొస్తాయి కదా అని తెప్పించాను యాక్చువల్గా. చూసారా ఫైనల్ లుక్, ఇవన్నమాట ఐటమ్స్. అవి బెల్ట్ అండి, షారీ బెల్ట్స్ అన్నమాట. అవి చూపించలేదు. షారీ బెల్ట్స్ అవి కూడా వచ్చినాయి వీటితో పాటు. ఇక్కడికి వచ్చేసి బ్లౌజ్ పీసెస్, డెకరేషన్ పార్ట్స్, అమ్మవారి ఫేస్, ఎలిఫెంట్స్, అమ్మవారి విగ్రహం, jewellery items and ear rings and belts అన్నమాట. అమ్మవారికి బెల్ట్స్ అండ్ తులసి కోట దగ్గర దీపం, ప్లాస్టిక్ ఫ్లవర్స్, బ్లౌజ్ పీసెస్.
చాలా మంచిగా వచ్చినాయి చూసారా. ప్రతి పూజకి యూజ్ అవుతాయి అన్నమాట. మనం పూజ చేసేసుకొని అవసరం లేదనుకుంటే ప్యాక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే బెల్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. 2 బెల్ట్స్ వచ్చినాయి. ఇవైతే 80కో 90కో పడ్డాయి అనుకుంటా. 2 వచ్చినాయి ఆఫర్లో ఉండే. ఒకటి నాకు కూడా యూజ్ అవుతుందని నేనైతే తీసుకున్నాను. 2 మంచిగా 2 వచ్చినాయి తక్కువ రేట్లో అని తీసుకున్నాను అన్నమాట. వచ్చేసేసి ఇవే ఐటమ్స్ ఇక. ఓకే, ఈ ఐటమ్స్ ప్రైజెస్ అయితే నేను ముందు వీడియోలో కూడా పోస్ట్ చేశాను, చెప్పాను. ముందు వచ్చిన ఐటమ్స్ కూడా ముందు వీడియోలో చెప్పాను, చూడకపోతే చూడండి అండి, దీనికంటే ముందులాగన్నమాట. ఈ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయండి నాకు. మోస్ట్లీ 100, 150, 200 అన్నమాట. బ్లౌజ్ పీసెస్ మాత్రము కొంచెము ఎక్కువగానే పడింది, ఎందుకంటే క్లాత్ మంచిగా చూసి తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి. మనమైతే ఇలాగనైతే ఇంతటితో ఎండ్ చేసేద్దామండి. అలాగే నేనైతే ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నానండి, వీడియో చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే లైక్ అయితే చేయట్లేరండి. వీడియోకైతే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, మర్చిపోకుండా. మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. నేనైతే మీరు నాకు మంచి సపోర్ట్ ఇస్తారని అనుకొని నేను సోషల్ మీడియాలోకి వచ్చానండి. అదైతే కొంచెము అర్థం చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.